హలో ఫ్రెండ్స్, ఈరోజు అనంతపూర్కి వచ్చాము. నేను మా కజిన్ వచ్చాము. చూద్దాం, ఒక రెస్టారెంట్లో ఫుడ్ అదే స్నాక్స్ తినడానికి వెళ్తున్నాం, నాన్ వెజ్. చూద్దాం ఎట్లుంటుందో ఆ రెస్టారెంట్. ఈరోజు జస్ట్ అదే జస్ట్ ఫర్ ఫన్ అన్నట్టుగా చూద్దాము. ఒకసారి పోయేసి ఫుడ్ ఎట్లా ఉంటుందో టేస్ట్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, కార్ దిగుతున్నాను. యాక్చువల్లీ ఇదే ఆ రెస్టారెంట్. చూద్దాం టేస్ట్ ఎట్లా ఉంటుందో, టేస్ట్ చేసి చెప్తాను. మా కజిన్ ఆల్రెడీ కూర్చున్నాడు అక్కడ, ఆర్డర్ ఇచ్చినట్టున్నాడు, తింటున్నట్లున్నాడు వాడు. ఏం తమ్ముడు తింటున్నావు అప్పుడే? Very good, very good. సరే నేను కూడా జాయిన్ అవుతాను, ఎట్లుందో చూద్దాం, టేస్ట్ చేద్దాం.
చేయండి. సూపర్.
బాగుందా?
బాగుంది.
Okay okay. ఏమిది ఐటమ్ ఏమిది?
కాజు చికెన్.
చూడండి ఫ్రెండ్స్, కాజు చికెన్ అంట. చూడండి, మీరు కూడా టేస్ట్ చేయండి. అంటే టేస్ట్ చేయండి అంటే జస్ట్ చూడండి అంతే, ఇంక టేస్ట్ చేసేకుండదు. Okay friends, okay okay friends, have it. నేను ఇంకా టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేస్తున్నాను, చూద్దాం. మా తమ్ముడికి నచ్చిందంట, నాకెట్లుందో టేస్ట్ చేసి చెప్తాను. కాజు చికెన్ చూద్దాం. ఓకే బాగుంది. ఇంతేనా? ఇంకా ఉంది ఫ్రెండ్స్. Three fifty plate.
ఓకే ఫ్రెండ్స్, బాగుంది. నెక్స్ట్ వేరే ఐటెం ఏమన్నా వచ్చినప్పుడు చేస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పార్టీ కూడా చేసుకోవచ్చు ఇట్లా. అక్కడ మంచిగా స్పేసియస్గా ఉంది. Thank you brother. Telecast చేయొచ్చు కదా? ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి, ఇట్లా పార్టీ కూడా చేసుకోవచ్చు, బర్త్డే పార్టీలు అవి ఇవి. ఇట్లా ఈ రెస్టారెంట్ బయట కూడా బాగా ఉంది స్పేస్. I mean లోపల నుంచి వస్తే. ఇంకా వెళ్దాము, I mean వెళ్తున్నా నేను, చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, కార్ ఎక్కుదాము. ఎక్కడుంది మాది కారు? ఓకే ఫ్రెండ్స్, కార్ దగ్గరకు వచ్చినాము, కార్ ఎక్కుదాం. చూడండి ఫ్రెండ్స్, ఎన్నెన్నో ఉంటాయి. మేము కారులో పోతున్నాము. కారు విండో తీస్తాను చూడండి. ఇవన్నీ రెస్టారెంట్లు ఏవేవో ఉంటాయి దారి పొడవునా. ఇది బెంగళూరు హైవే అన్నమాట. బెంగళూరు సేలం పోయే హైవే ఇది. మొత్తం దారి పొడవునా ఉంటాయి హోటల్స్, రెస్టారెంట్స్. ఫుల్ నైట్ అదేమంటారు కదా, నైట్ లైఫ్ ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది ఇక్కడ నాకు తెలిసి. చూడండి, అన్నీ తిరుగుతున్నాం. అది అయిపోగొట్టుకున్నాం, ఇక్కడికి వచ్చినాము టేస్ట్ చూద్దామని. ఏ ఏ హోటల్లో ఎట్లా ఎట్లా టేస్ట్ ఉంటాయో, ఏమేమి ఫుడ్ ఎట్లా ఉంటుందో అన్నీ చూద్దామనేసి వస్తున్నాము. చూద్దాం, నచ్చితే తిందాం, లేకపోతే లేదు. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక ఏదన్నా ఇంట్రెస్టింగ్ వీడియో, జస్ట్ ఫన్ కానీ ఏదన్నా కానీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, good night, take care, love you all.